అన్న చెప్పండి, ఇక్కడ ముగ్గురు టగ్ ఆఫ్ వార్ ఉన్నది సికింద్రాబాద్ పార్లమెంట్. పద్మారావు గౌడ్కి మాస్ లీడర్ అనే పేరు ఉన్నది, దానం నాగేందర్ నిన్న మొన్న పార్టీ మారినారు, అదేవిధంగా కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి ఉన్నారు. ఈ సికింద్రాబాద్ పార్లమెంట్ని ఎలా చూడొచ్చు?
సికింద్రాబాద్ పార్లమెంట్లో కిషన్ రెడ్డి 5 సంవత్సరాల పబ్లిక్గా ఏం కనిపించలేదు. ఏమైనా ఢిల్లీకి పోయిండు, ఢిల్లీకి వెళ్ళి ఇక్కడికి వచ్చిండు, ఒక్క డెవలప్మెంట్ కూడా చెప్పలే. ఆయనని ఇష్టపడి మేము ఎన్నుకున్నాము. అటువంటి దానికి ప్రజలకు ఏం సేవ చేయనాడు. ఆఫ్టర్ ఆల్ ఆ బ్రిడ్జి కట్టలేదు, ఈ బ్రిడ్జి కట్టలేదు.
ఏ బ్రిడ్జ్ అన్న?
ఈ చేనంబర్ బ్రిడ్జి కట్టగా ప్రజలు ఇప్పటిదాకా ఇబ్బంది పడుతున్నారు. రోజు ఆఫీస్కి పోయేటోళ్ళకు అటువంటి వాళ్ళకు మేము ఎందుకు వేయాలి? దానం నాగేందర్ అంటావా, మొన్నటిదాకా బీఆర్ఎస్లో గెలిచి మళ్ళీ పోయి కాంగ్రెస్లో పడితే మళ్ళీ ఎట్లా సిగ్గుశరం ఉండాలి ఆయన అడగడానికే. కాబట్టి ఆయనకి ఏం పజ్జానే ఆయన పార్టీ గెలిచినా కేంద్రానికి సపోర్ట్ చేస్తారు బీఆర్ఎస్ పార్టీ. వాళ్ళు కాంగ్రెస్కి వేస్తే మళ్ళా గెలవదు, పాడు కాదు, మన స్టేట్ సెంట్రల్లో రాదు. కాబట్టి
సెంట్రల్లో మరి రాహుల్ గాంధీ ప్రధాని అవుతారు అంటున్నారు.
వేస్ట్ మాటలు ఏమొస్తుంది, రాడు 100% కాదు. మోడీ గారే వస్తారు. బీఆర్ఎస్ ప్రభుత్వము కంపల్సరీ వాళ్ళకు మద్దతు ఇస్తుంది. పజ్జన్న మాస్ లీడర్, ఆయన 24 గంటలు మాకు ఎప్పుడు పోయినా కలుస్తాడు సార్. అర్థమైందా? ఆయన తప్పించి వేరే వాళ్ళు ఎవ్వరు అందరూ చిన్న కాడికి చిన్న పిల్లలు పోతే రెస్పాండ్ ఇస్తాడు. కిషన్ రెడ్డి పబ్లిక్ మన కరోనాలో కురుకురలుగా పంచిండు. అసొంటి వాళ్ళకి ఏడేస్తారా వేస్ట్. పజ్జన్ననే కంపల్సరీ గెలుస్తారు. కేంద్ర ప్రభుత్వం మోడీ వస్తాడు, అంతా మద్దతు ఇస్తాం
అంటే నేను ఏమంటా ఉన్నా అంటే ఇక్కడ పద్మారావు గౌడ్ మాస్ లీడర్ అనే పేరు ఉంది కదా, అంటే లోకల్ లీడర్ అంటే లోకల్లో పబ్లిక్ సమస్యలు అట్లే ఉన్నాయంటారు. మరి అయినా కానీ మరోసారి పజ్జన్న గెలిచే అవకాశం ఉంటుంది ఇక్కడ.
100%. ఆయన మాస్ లీడర్ ఎందుకు చెప్తున్నాము, ప్రజలలో ఆ పేరు ఎందుకు వచ్చిందంటే ప్రతి ఒక్క వాళ్ళ నియోజకవర్గంలో ఎట్లా ఉన్నదంటే అడిగిన దానికి కాదు అనకుండా కొట్లాడి తీసుకొచ్చి అభివృద్ధి చేసే ఆయనకు అలవాటు ఉన్నది. 1982 నుంచి కార్పొరేటర్ అయిన, ఫస్ట్ కార్పొరేటర్ అయిన 82. అక్కడ ప్రజలు అయితే ఆయన దేవుని లెక్క కొలుస్తారు. ఎందుకు కొలుస్తారు? మంచి పని చేస్తేనే కొలుస్తారు, డబ్బులు ఇస్తే కాదు. ఆయన డబ్బులు ఏడైనా పని ఎవరికైనా ఆపద వచ్చిందంటే ఇంటికి పోతాడు. ప్రతి ఎవరైనా చనిపోతే కూడా వద్దన్నా కూడా పోయి వాళ్ళ దగ్గర పోయి కూర్చుంటాడు. ఇంత వాళ్ళకి ఆర్థిక ఇబ్బంది ఉంటే చేస్తాడు. సొసైటీలో ఏం కావాలో అది చూస్తాడు. కాలనీలు డెవలప్మెంట్ చేస్తాడు. ప్రతి ఒక్క డెవలప్మెంట్లో ఆయన ముందుంటాడు. ఆయన బస్సులలోకి వస్తాడు. ఇప్పుడు మా బస్సు ఒక బస్సు ఉన్నది అన్న, ఇట్లా ప్రాబ్లం ఉంది పోవా నేను వస్తున్నా పో అంటాడు. వేరే వాళ్ళు వస్తున్నా అని చెప్తే రారు. ఆయన వస్తాడు, నిలబడి మాతో తింటాడు, మా ప్రాబ్లం ఏముందో అక్కడక్కడే పరిష్కారం, శాశ్వత పరిష్కారం చేస్తాడు. ఏదో ఒక్కోసారి వచ్చి మళ్ళీ రావాలని కాదు, ఆఫీసర్లను పిలిపించి శాశ్వత పరిష్కారం చేస్తాడు. అటువంటి పజ్జన్న మాకు తెలుసు.
అంటే రౌడీజం చేస్తారు పజ్జన్న అంటున్నారు అంటారు.
ఎవరు ఇవన్నీ ఉట్టి మాటలు అవి. ఆయన మీద పుకార్లు. ఆయన పొద్దంతా పబ్లిక్లో ఉంటాడు. రౌడీజం చేసి ఎవరు ఎందుకు 82 నుంచి ఇప్పటిదాకా నాయకుడిని నిలబెట్టింది?
అవన్నీ పుకార్లు వీళ్ళకు చేతగాక ఆయన మీద పుకార్లు లేపుతారు కాబట్టి అంతకంటే ఏమి లేదు. ఆయనను ఎదుర్కొనే శక్తి ఏ పార్టీకి లేదు.
మరి కాంగ్రెస్ పార్టీకి ఏ స్థానం ఉండే అవకాశం ఉంది?
ఆయన థర్డ్ స్థానమే వస్తుంది, 100% థర్డ్ స్థానమే వస్తుంది.
అంటే ప్రభుత్వంలో ఉంది కానీ.
అరే ప్రభుత్వం 420 పథకాలు చెప్పి ఏ పథకాలు ఇప్పుడు మొత్తం తెలంగాణ ఎండిపోతుంది. ఏం చేస్తుండ్రు రేవంత్ రెడ్డి? ఇప్పుడు ఓటు వేసిన వాళ్ళు ఊర్లలో మొత్తం జిల్లాలలో అందరూ మొత్తం ఏడుస్తున్నారు, ఎందుకు వేసినాం రాని వీడియోలలో చూసి మొత్తం వాళ్ళ చెప్పులతో వాళ్ళు కొట్టుకుంటున్నారు. అటువంటి పని చేసిండు రేవంత్ రెడ్డి. ప్రజలకు ఏదో మోసపోయో ఆశపడో వేసిండ్రు, గెలిచిండు. ఎప్పుడు రాజకీయమే చేస్తుండు కానీ ప్రజలకు డెవలప్మెంట్ స్టార్ట్ చేస్తలేడు. ఒకటే ఒక బస్సు ఫ్రీ పెట్టి ఆడోళ్ళను కొట్లాడిండు. మొగోళ్ళం వేయలేదా? మళ్ళీ మొగోళ్ళకి ఎందుకు ఇవ్వలే? ఎందుకు ఆడోళ్ళకే ఇచ్చిండు? ఎందుకు స్కీమ్లు అన్నీ ఆడోళ్ళకే ఇస్తాడు, మొగోళ్ళు అవలగల్లా? మేము చేస్తలేమా? పని చేస్తలేమా? ఇయ్యకు అసలు ఫ్రీ స్కీమ్లే తీసేసే పెట్టమని అడిగినామా మేము? విలేజ్లల్లో వాళ్ళకు ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఏదో మార్పు కోరాలని ఇచ్చిండు తప్పించి ఇంకేం లేదు. 100% బీఆర్ఎస్ ప్రభుత్వం నెక్స్ట్ వచ్చేది ప్రజలకు కూడా తెలవాలి, కేసీఆర్ ఏం చేసిండు, రేవంత్ రెడ్డి ఏం చేస్తుండు, మేమేం బాధపడుతున్నాం. 100% మంచిదే అయింది. ఈ 5 ఏళ్ళు వీళ్ళు గోస పడతారు, తర్వాత కేసీఆర్ వస్తాడు. కేసీఆర్ కానీ ఎవరు ఆయన చేసిన పథకాలు ప్రపంచంలో ఎవరు చేయలే, చెయ్యరు కూడా.